ఆత్మమిత్రులకు ఆత్మ ప్రణామములు. జై హో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, జై హో జై హో. బ్రతుకులెల్ల మాయ, బ్రతుకులెల్ల మాయ, భవబంధములు మాయ, బ్రతుకులెల్ల మాయ, భవబంధములెల్ల మాయ, తెలివి మాయ తన్ను తెలియ మాయ, తెలివి మాయ తన్ను తెలియ మాయ, మాయ తెలియవాడు మర్మజ్ఞుడవు యోగి, మాయ తెలియవాడు మాయ తెలియవాడు మర్మజ్ఞుడగు యోగి, కాళికాంబ హంస కాళికాంబ. జీవితము ఎంత మనం అనుకుంటాం, బ్రతికే బ్రతుకు ఏదో బ్రతుకుతున్నాము, ఇదేదో బ్రతుకు, ఇదే బ్రతుకు అనుకుంటాము. ఎవ్వ ఏ బ్రతుకు ఏది సత్యము కాదు. బ్రతకడం సత్యము, బ్రతకడంలో సత్యం కావాలి, బ్రతకడంలో అద్భుతమైన జీవితం కావాలి, సత్యమెరిగి జీవించాలి, సత్యమెరిగి బ్రతకాలి. బ్రతుకు మాయ, బ్రతుకులెల్ల మాయ, ప్రతిదీ కూడా ఏది శాశ్వతం కాదు, అంతా అశాశ్వతమే. శాశ్వతమైనది లోపల ఉంది. భవబంధాలు బాధ్యతలు, బంధాలు బాధలు బోధ గురువులు, సమస్యలు సద్గురువులు అన్నారు. బోధలు ఎందుకంటే ఆ బ్రతికే జీవితంలో, బ్రతికే ప్రయాణంలో ఎన్నో మనకు ఎదురవుతూ ఉంటాయి. అవన్నీ కూడా మాయా. అది తెలిసినప్పుడు అంతా కూడా బాధ్యతగా ఆ బ్రతికే జీవితాన్ని బాధ్యతగా జీవించాలి. మరి ఆ బాధ్యత ఎప్పుడు తెలుస్తుంది? మాయ తొలగినప్పుడే మనకి ఆ మాయ అనేది తెలుస్తుంది. అప్పుడు మాత్రమే మనం బయటపడతాం. అందుకే తెలివి మాయ, తన్ను తెలియ మాయ. అసలు తను తను తెలుసుకుంటే తనే మాయ. ఆ మాయ తెలియవాడు, ఆ మాయను తెలుసుకున్నవాడు మర్మజ్ఞుడు యోగి అవును. కాళికాంబ హంస కాళికాంబ, సర్వ ప్రాణులందు సకల జీవులందు ఆత్మశక్తివై శ్వాస రూపములో సంచరిస్తున్నావు కాళీమాత. సర్వ మానవాళికి ఎంత అద్భుతమైనటువంటి జీవిత పరమార్థాన్ని ఆ యోగి వేమన గారు చెప్పినారు. అలాగే ఆ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కూడా చక్కగా అద్భుతంగా మనకి అవగాహన అయ్యే విధంగా ఎంతో చక్కగా మనకి తెలియపరిచారు. మిత్రులారా, మనమంతా కూడా ఈ భూమండలం మీద ఈ బ్రతికే బ్రతుకుని సారవంతమైన బ్రతుకు చేసుకుందాము. ధ్యానం ద్వారా మన యొక్క జీవితంలో అజ్ఞానాన్ని పటాపంచలు చేసుకోవటమే మాయని తొలగించుకోవటము. ధ్యానం ద్వారా ఆ మాయ పటాపంచలయ్యి మరి ఆ జీవితము, ఆ బ్రతుకు మహిమాన్వితమైన బ్రతుకు అవుతుంది, మహిమాన్వితమైన జీవితం అవుతుంది, మహిమాన్వితమైన జన్మ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ధ్యానం చేయాలి, శాకాహారులుగా మారాలి. జై హో బాబాజీ, జై హో బాబాజీ, జై హో గురుదేవ. హరి ఓం.